ప్రస్తుతం ఇండియాలో మనం చూసుకుంటే డీజిల్ మరియు పెట్రోల్ ధరలు మండిపోతూ ఉన్నాయి. పెట్రోల్ ధర నూట పదకొండు, నూట పన్నెండు, నూట పదమూడు రూపాయలు ఉంటూ ఉంటే డీజిల్ మనం చూసుకుంటే దాదాపు వంద రూపాయలుగా ఉంది. అలాగే ఇప్పటి వరకు మనం చూసుకుంటే గత పది సంవత్సరాలలో నలభై నుంచి యాభై రూపాయలైతే డీజిల్ మరియు పెట్రోల్ రేట్లు పెరిగాయి. అలాగే సార్వత్రిక ఎన్నికలు వస్తూ ఉన్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంటూ ఉంది. పెట్రోల్ మరియు డీజిల్ ధరలను భారీగా తగ్గించాలని చెప్పి భారత ప్రభుత్వం యోచిస్తూ ఉంది. దీనికి సంబంధించి పెట్రోలియం సంస్థలతో సర్కారు చర్చలు జరుపుతూ ఉందని చెప్పి కేంద్ర ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. పెట్రోల్ మరియు డీజిల్ ధరలు లీటర్ పైన కనీసం ఎనిమిది నుంచి పది రూపాయల వరకు తగ్గే అవకాశం ఉందని చెప్పి అంచనా. ఈ నెలాఖరులోపే ఇది అమలులోకి రావచ్చని చెప్పి పేర్కొంటూ ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే రెండు మూడు నెలల్లో ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంటూ ఉందని చెప్పి, ఈ నిర్ణయం ఏదో ఎలక్షన్స్ గెలిచిన తర్వాత తీసుకొని ఉంటే బాగుంటూ ఉండేదని చెప్పేసి కొంతమంది సామాన్య ప్రజలు తమ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే ఎన్నికలు వస్తూ ఉన్న వేళ అన్ని ధరలు తగ్గిపోతాయని చెప్పి మరికొంతమంది అభిప్రాయపడుతున్నారు.